అంటే మనకంటే వాడే బాగున్నాడు రా, నేను ప్రార్థనకి వెళ్తున్నాను, వాడు ప్రార్థనకి వెళ్తలేదు, అయినా వాడు బాగున్నాడు, వాడు ఇళ్ళ స్థలం కొనుక్కున్నాడు, లేకపోతే మంచిగా ఇల్లు కట్టుకున్నాడు. దేవుడు చూసింది చూడండి తర్వాత పెడితే వడ్డీలకు ఇస్తున్నాడు, తర్వాత లంచాలు తీసుకున్నాడు, ఏదో రీతిగా దేవుడు చూస్తున్నాడా ఏంది? నేనేమో ప్రార్థనకి వెళ్తున్నాను, నా స్థితిగతులే మారతలేదు, కానీ ఈ లోకంలో ఉన్నవాడు వర్ధిల్లుతున్నాడని చాలా సందర్భాల్లో ఈ రీతిగానే అనుకుంటాం. అప్పుడు చదవండి అమ్మ వాక్యం అక్కడ, తన మార్గమున వర్ధిల్లు వాని చూచి వ్యసన పడకము.
తన మార్గమున వర్ధిల్లు వారిని చూచి వ్యసనపడకుము, దురాలోచనలు నెరవేర్చుకుని వారిని చూచి
చూడండి, వాడు దురాశలు నెరవేర్చుకుంటూ,
వారిని చూచి వ్యసనపడకుము.
చూడండి దురాశల ప్రకారం ఈ లోక గ్రీడీనెస్ అంటారు ఇంగ్లీష్లో, అంటే ఈ లోక సంబంధమైనటువంటి మార్గాల్లో అక్రమంగా సంపాదించేవాడు, అన్యాయంగా సంపాదించేవాడు. వాడేమో రెండంతస్తులు మేడ కడతాడో, మనమేమో ఒక చిన్న గుడిసెలోనో లేకపోతే ఒక చిన్న బిల్డింగ్లోనే ఉంటాం. వాడేమో పైనుంచి మన కిందకి చాలా తేలిగ్గా చూస్తూ ఉంటాడు. వాడికన్నీ సమకూర్చబడుతూ ఉంటారు. కానీ జ్ఞాపకం చేసుకో, దేవుని వాక్యం ఏం చెబుతుందంటే 16వ వచనంలో, నీతిమంతునికి కలిగినది కొంచెమైనను అది బహుమంది భక్తిహీనుల ధన సమృద్ధి కంటే శ్రేష్టమైందని చెబుతున్నాడు దేవుడు.
బహుమంది ధన సమృద్ధి కంటే
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే మనకు కలిగింది కొంచెమైన ఆరోగ్యముతో ఉంటాం, మనకు కలిగింది కొంచెమైన సంతోషంగా బ్రతుకుతాం, మనకు కలిగింది కొంచెమైన మనం నీతిని కలిగి జీవిస్తున్నాం కాబట్టి, యథార్థంగా మనం కష్టపడి సంపాదించుకున్నాం కాబట్టి, దుర్నీతి పరులు లోక సంబంధులు సంపాదించిన ఆస్తి కంటే నీతిమంతులు కలిగింది కొంచెమైనా అది శ్రేష్టమని వాక్యమే చూస్తుంది. ఆమేన్. దైవజనమా, నువ్వు సంపాదించేది రూపాయి అయినా అది యథార్థమైంది కాబట్టి అది నీకు మేలుకరము, నీ బిడ్డలకు దీవెనకరము. ఈ లోకంలో ఎవరో అక్రమంగా సంపాదిస్తున్నారని, అన్యాయమైన మార్గంలో సంపాదిస్తున్నారని వాళ్ళ చూసి మనం వ్యసనపడే, అయ్యో నేను భక్తి చేస్తున్నా కానీ వాడికంటే ఎక్కువగా నేను దీవించబడతలేదు, నా స్థితిగతులు ఇట్లే ఉంటాయని ఇంకెంతకాలం ఇంకెంత కాలము అని నువ్వు నిరాశపడకూడదని వాక్యం చెబుతుంది. అందుకే ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయము 1వ వచనం కనుక మీరు చూస్తే, ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుదాం.
ప్రతిదానికి సమయము కలదు.
ప్రతిదానికి సమయము కలదు ఆకాశము కింద.
ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు.
రైట్. ప్రియదేవుని బిడ్డలారా, ఆలోచన చేయి. నీ ప్రయత్నాలన్నిటినీ ఆశీర్వదించడానికి, నీ ఆలోచనలన్నిటినీ సఫలము చేయుటకు, నీ గృహాన్ని వర్ధలింపజేయుటకు, నీ కీర్తిని వ్యాపింపజేయుటకు దేవునికి ఒక నిర్ణయ కాలం ఉంది. ఓ సహోదరుడా, ఓ సహోదరి, హల్లెలూయా. ఆ నిర్ణయ కాలములో దేవుడు నిన్ను ఆశీర్వదించిన దాకా ఆయన సన్నిధిలో నిందారహితులుగా జీవించడం మనం నేర్చుకోవాలి. ఆయన సన్నిధిలో ఆనందించేటువంటి బిడ్డలుగా మనం నేర్చుకోవాలి. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ప్రియదేవుని బిడ్డలారా, అందుకని మన జీవితంలో సహనము కలిగి దేవుని కోసం కనిపెట్టడం మనం నేర్చుకోవాలి. ఒకసారి ఏం జరిగింది?